వెంకట్ గారు ఎక్కడున్నారు?
వచ్చేస్తున్నా, ఫైవ్ మినిట్స్.
ఓకే. రై ఏంటని చెప్పు.
నువ్వు వెళ్ళరా, ఈ టైంలో బ్యాగ్ దొరకడం అంత కష్టం తెలుసా?
సర్లే.
ఎరా ఆడింకా రాలా? వీడేనా?
ఏమో.
హలో అన్నా, ఇక్కడ చిన్న పని ఉంది, చూసుకొని ఉస్మానియాకి వచ్చేస్తా.
వెంకట్?
కాసియా?
అవును.
సండే కదా, క్యాష్ కలెక్షన్ లేట్ అయింది. నోట్. ఫిఫ్టీ సెవెంటీ రావాలి, వస్తున్నాయి అందువే.
కొంచెం అర్జెంట్ అండి, చాలా దూరం వెళ్ళాలి.
ఒక్క నిమిషం. ఎక్కడ ఉన్నారా?
ఇంకా అరగంట పడుతుందన్న.
పార్టీ వెయిటింగ్ ఇక్కడ, ఇంకా అరగంట ఏంట్రా, త్వరగా రండి.
పోన్లేండి, మేము వెళ్ళి కలెక్ట్ చేసుకుంటాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి రా. వాడి నంబర్ రాసుకోండి.
సరే.
మీరు వాడు ఎక్కడ ఉంటే అక్కడ వెళ్ళి క్యాష్ తీసేసుకోండి. Double nine four nine one six nine six nine eight.
Okay, thanks అన్న. పదరా పద.
నిన్నే, ఎవరు నువ్వు?
ఎవరూ లేని ఏకాకిని.
ఎక్కడికి వెళ్తున్నావు?
కోటిపల్లిలో పని దొరుకుతుందంటే వెళ్తానండి. దారి తెలియక తికమక పడుతున్నాను.
ఆహా, కోటిపల్లికి వెళ్లే దారి ఇటు. ఎరా ఏకాకి, కోటిపల్లికి దారి అడిగి కొండపల్లి వైపు పోతున్నావే?
మనసు మార్చుకున్నాను.
మనసు మార్చుకుని పోలీసు.
డబ్బులు కలెక్ట్ చేసుకుంది రాణిగంజ్లో, ఉండేది మాదాపూర్లో. మరి కోటిలో వీళ్ళకేం పని?
Hello sir.
Amit ఎక్కడా?
సార్ ఇక్కడే బజార్లో ఉన్నా.
ఈరోజు మొత్తం ఎన్ని జరిగాయి?
సండే కదా సార్, పెద్దగా ఏమీ జరగలేదు. కానీ రెగ్యులర్ పార్టీ ఒకటి జరిగింది సార్.
ఎంత?
అది
ఏం లేదు, చిన్న ఇన్ఫర్మేషన్ కోసం పల్లె చెప్పు.
అది one point seven C R sir.
ఎక్కడిచ్చావు?
Regular ప్లేస్లోనే సార్.
కోటి డెబ్బై లక్షలు ఇచ్చావా?
లేదు సార్, నా దగ్గర మొత్తం వన్ పాయింట్ సెవెన్ అడ్జస్ట్ కాలేదు. బ్యాలెన్స్ బ్యాంక్ వెంకట్కి చెప్పి ఇవ్వమన్నాను.
బ్యాంక్ వెంకట్ గారి నెంబర్ పంపించు. ఎంతమంది వచ్చారు?
ఎందుకు సార్, ఏమైంది?
తర్వాత చెప్తానని చెప్పాగా, చెప్పు.
ఇద్దరు మనుషులు వచ్చారు సార్.
వాళ్ళ నెంబర్ కూడా పంపి.
Okay sir.
ఎందుకు ఇక్కడే తీసుకుంటే పని అయిపోతుంది కదా.
ఆ పోలీసు వాడు మళ్ళీ వస్తే? అయినా నువ్వు క్యాబ్ బుక్ చేసావా?
చేశా.
హలో ఏడుకోండ్లా, వెంకటిచ్చా నంబరు.
ఎవరు? ఎర్రగడ్డ గోకుల్ థియేటర్లోకి రండి.
వస్తున్నా.
సార్ ఎక్కడికి వెళ్ళాలి? Erragadda Gokul theatre.
Okay.
Arjun brother.
పోనీ తొందరగా పోనీ. టెన్ మినిట్స్ ఉండు, వచ్చేస్తాం.
మళ్ళీ ఎక్కడ దింపాలి సార్?
మాదాపూర్కి వెళ్ళాలి.
మాధవ్
సార్ త్వరగా వచ్చేయండి.
ఇడే ఉంటాడు.
ఏడుకోండ్లా?
అవును, వెంకట ఫోన్ చేశాడు. ఎంత?
డెబ్బై కదా?
నోటు?
రేయ్ నీ దగ్గర ఉందేమో చూడు.
నా దగ్గర ఎందుకు ఉంటుందిరా?
ఏమైంది?
లేదు
నో నోట్ కనిపించట్లేదు.
నోట్ లేకపోతే ఇవ్వడం కష్టం.
వెంకట్ కూడా ఫోన్ చేశాడు కదా,
నోట్ లేకపోతే కష్టం.
లేదు,
వెంకట్ కూడా చూపించాం.
చెప్పానుగా కష్టం.
మరి అక్కడే మర్చిపోయామంటావా?
వెంకట దగ్గర మర్చిపోయి ఉంటారు, వెళ్ళి చూసుకోండి.
సరే ఇక్కడే ఉంటావా?
ఇక్కడే ఉంటా.
రే పదరా
ఎక్కడికి వెళ్ళకనే ప్లీజ్. రే డెఫినెట్గా వెంకట గారి దగ్గరే మర్చిపోయి ఉంటావు.
అన్న, తొందరగా వెళ్ళన్నా, ఉస్మాన్ హాస్పిటల్కి వెళ్ళాలి.
ఏమైందన్నా?
ఏం లేదు, కవర్ మర్చిపోయాను, తొందరగా వెళ్ళి తీసుకోవాలి, లేకపోతే వాళ్ళు వెళ్ళిపోతారు.
ఓకే.
తొందరగా వెళ్ళు.
హలో,
ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఎంతసేపు పెట్టరా?
ఎవడరా నువ్వు?
సి అజయ్ని.
Sir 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 sorry sir, number చూసుకోలేదు సార్.
అమిత్ పంపించిన పార్టీ డబ్బులు ఇచ్చేసావా?
చేశాను సార్. ఏమైంది సార్?
ఎంత ఇచ్చావరా?
ఇప్పుడే ఫిఫ్టీ ఇచ్చా, మిగతా అమౌంట్ కోసం వెయిట్ చేయమంటే వాళ్ళే వెళ్ళి తీసుకుంటామన్నారు సార్.
ఎక్కడ తీసుకుంటా అన్నారు?
థియేటర్లో సార్.
ఏ థియేటర్లో రా?
ఎర్రగడ్డ గోకుల్ థియేటర్లో సార్. సామనుకున్నారా నాన్న?
ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు రా.
అయినా వాడు ఇంకా అక్కడే ఉంటాడు గ్యారంటీ ఏంటి? ఈ పాటికి ఎప్పుడో చెక్కేసి ఉంటాడు.
ఏ మన దగ్గర వేరే ఆప్షన్ ఉందా? ఆయన ఏం చేయాలో ఆలోచించి కూడా సమాధానం ఏంటి?
నువ్వు మర్చిపోయినానంటావేట్రా?
ఏ అన్ని మూసుకుని కూర్చోరా, నువ్వు వెళ్ళు.
నన్నే అంటారా అన్నిటికీ?
ఏ నీ
ఎవడే ఉంటాడు
ఎవడో నాకేం తెలుసురా, ఈ నంబర్ ఎవరి దగ్గర లేదు, అయినా ఫోన్ చేస్తున్నారు, కాల్స్ వస్తున్నాయి, ఏం చేయను?
అంటే?
రే బ్యాగ్ రా.
ఓ షిట్ షిట్.
అన్నా ఫోన్ ఎత్తవేంటి అంతసేపు నుంచి చేస్తుంటే?
ఏం ఫోను?
మిస్డ్ కాల్ చూడు అన్నా. ఆ పది రూపాయల నుండి దగ్గర మర్చిపోయాను.
ఏ
నోట్ చూపించకపోతే అన్న కొడుకు డబ్బులు ఇవ్వట్లేదన్నా.
ఏ పది రూపాయలు?
ఒకసారి చూడన్నా ప్లీజ్, చూడన్నా.
ఏం బ్రదర్, ఏ పది రూపాయలు?
వాటర్ బాటిల్ కొనుక్కోవాలి, డబ్బులు ఉంటే ఇవ్వండి సార్.
రెండు వేలు ఐదు వందలు వంద చూసుకో.
అన్న వాటర్ బాటిల్ ఒకటివా
ఇందులో పది రూపాయల నోటే లేదన్నా.
పది రూపాయలు లేవు బ్రదర్ దీంట్లో.
సరే సరే ఒక్కసారి ఆలోచించు. అది మమ్మల్ని కలిసాక ఎక్కడికి వెళ్ళావన్నా?
ఉస్మానియాకి వెళ్ళాను, వీడికి వచ్చాను, సిగరెట్ తీసుకున్నాను, నిలబడ్డాను.
సిగరెట్ తీసుకున్నావా?
ఏ ఏం కావాలి?
పది రూపాయల నోట్లు కావాలి.
నాకు కోట్లు కావాలి.
ఒక్క నోటికి వెయ్యిస్తా.
ఏంటి సినిమా నోట్లా?
ఇదిగో.
ఏంటి భయ్యా పది రూపాయల నోటుకు లాటరీ ఏమైనా తగిలిందా?
ఇలాంటి ఏదో నోట్లు అడగవనే పదికి వెయ్యి ఇచ్చింది.
Sir? Change.
నాకేదో డౌట్గా ఉంది భయ్యా.
అయితే నాది నాకు ఇచ్చే అన్న.
ఏ
పది రూపాయల నోట్లు లేదన్నా.
నేను తీసుకోలేదు తమ్ముడు.
అన్న
రేయ్ రేయ్
చూసుకో, నా జోబులు చూసుకో, చూసుకో చూసుకో,
నువ్వు ఆగరా.
రే కాశీ,
మళ్ళీ
నా జోబులు చూసుకో,
టెన్ రూపీస్ రా.
వస్తారు చూడన్నా, చాలా
చూసుకో, చూసుకో బ్రదర్. ఏం పౌరుషం రా ఇది.
Ten rupees.
నీకెక్కడిది?
Cab driver water bottle కొనాలంటే వంద ఇచ్చాను రా, వాడు ఇచ్చిన చేంజ్ లో ఉంది.
సరే పద పద.
సరే సరే పద భయపడి.
రే నువ్వు ఇక్కడే ఉండు, నేను తీసుకొస్తా
ఓకే
అన్నా.
అక్కడే మర్చిపోయారా?
అవునన్నా.
సార్, ఇంట్లో దొంగడు పడ్డాడు.
ఏంటి
అమ్మగారు కంగారు పడుతున్నారు, త్వరగా ఇంటికి రండి సార్.
ఓన్లేరా, పోతే పోయిందా యాభై, కనీసం ఏనా మిగిలగా. అయినా అంతా మన మంచికెళ్ళరా. ఆ అమిత్ గారు అమౌంట్ మొత్తం ముందే ఇచ్చుంటే.
రే మొత్తం ఇచ్చేట కోటి వైపు ఎందుకు వెళ్తాంరా, మాదాపూర్ వెళ్తాం గానీ. అయినా అది కూడా పోకుండా ఉండాల్సిందిరా. చా కష్టపడి సంపాదించా. భయ్యా ఆడికి వచ్చాగట్లేదు, ఫోన్ లేదు భయ్యా.
బావా చెప్పురా.
మనోడు ఒకడు క్రికెట్ బెట్టింగ్ లో ఐదు లక్షలు కొట్టాడు. ఫారెస్ట్ పబ్ లో పార్టీ ఇస్తున్నాడంట, వచ్చే బా.
అది ఫారెస్ట్ కాదురా, ఫారెస్ట్. అయినా ఎందుకు అంత దోలా? వచ్చిన ఐదు లక్షలు జాగ్రత్త చేసుకోక.
ఏంటి బావా నువ్వు నీ చేదస్తాం.
మీకు ఇప్పుడు అర్థం కాదురా. ఒక ఎంపీఎల్ కి హోండా సిటీ కారు ఓనర్నయ్యా, ఇంకొక ఎంపీఎల్ కి ఊబర్ డ్రైవర్ నయ్యా. నా డౌన్ ఫాల్ కళ్ళారో చూసుకోవడం ఏంది బావా?
ఇంతకీ వస్తున్నావా లేదా?
ఆ ఓసీగా మందంటే ఎందుకు రానురా, వస్తా. ఒక డ్రాపింగ్ ఉంది, అది చూసుకొని వచ్చేస్తా.
భయ్యాకి బెట్టింగ్ లో మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది.
ఊరుకోండి సార్, మరీ చెప్తారు మీరు. ఏ స్పీడ్ బ్రేకర్, స్పీడ్ బ్రేకర్. అమ్మ చెప్పరా నా కొడుకుడు.
రే
ఇంకా అయ్యా రే చెప్తున్నా కొడుక, కళ్ళు ఎక్కడ పెట్టుకుని నడుపుతున్నారా?
ఒరే గుడ్డి నా కొడక, నువ్వు ఎక్కడ పెట్టుకుని సడన్ బ్రేక్ వేసావో నేను అక్కడ పెట్టుకుని అడుగుతాను రా.
రే కొడక గుద్దేస్తావా?
రే సడన్ బ్రేక్ వేసింది కాక ఏంటి ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు?
సడన్ బ్రేక్ కొడతాను రా, నా ఇష్టం అయితే గుద్దేస్తావా?
ఏంటో ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు? రోడ్డు నీ తాతగారు అనుకున్నావు ఏంటి?
మా తాతగారి
రే మర్యాదగా మాట్లాడేమనుకున్నావు
అరే రాడ్ తీసుకురమ్మా.
మాట్లాడితే నేను మర్యాదగానే మాట్లాడతా.
ఏంట్రా ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు?
నువ్వు
కాసి పోలీస్.
రే ఇది అసలే కార్పొరేషన్ బండి, రూపాయి రూపాయి కట్టిస్తా నీ చేత.
నేను నీ చేత కట్టిస్తా.
మాట్లాడుతున్నావు?
రోడ్డు మీద ఎడ్డి గొడవ సార్, రోడ్డు మొత్తం ఖాళీగా ఉంది సార్. వెనక నుంచి వచ్చి గుద్దేశాడు సార్.
చూడండి సార్, రోడ్డు మొత్తం ఖాళీగానే ఉంది, ఈడే సడన్ బ్రేక్ వేసాడు.
సడన్ బ్రేక్ వేస్తే గుద్దేశారు సార్. చూడండి సార్, కార్ ఎంత డ్యామేజ్ అయిందో.
ఉండగా ఏం చేస్తాను సార్ సడన్ బ్రేక్ వేస్తే?
నువ్వు చేసావు తప్పు, నువ్వు చేసావు.
ఎక్కువ తక్కువ మాట్లాడవచ్చు, ఇదంతా తేదు కానీ పోలీసులు పదండి. బండి ఎక్కువ బండి బండి.
కేసు నేను పెడతాను రా.
ఏంటి మీరు ఇక్కడ? బండి ఎక్కండి, ఎక్కండి.
నాన్న.
నువ్వేం కంగారు పడుకోమ్మా, నేను చూసుకుంటాగా. నువ్వు పడుకో పడుకో పడుకోమ్మా, అమ్మని చూసుకో.
అలాగే సార్.
రే సంతోష్, ఎక్కడున్నావు?
పెట్రోలింగ్ లో ఉన్నాను సార్.